రాష్ట్రంలో రోడ్ల నిర్వహణ టెండర్లపై కసరత్తు. పీపీపీ విధానంలో కాంట్రాక్ట్ ఇచ్చేందుకు ప్రణాళిక. మరమ్మతులు, నిర్వహణ బాధ్యతలు వారివే. రోడ్ల జీవితకాలం పెంచేలా పనులు. సంక్రాంతి టార్గెట్పై ఆర్అండ్బి చర్యలు. ముఖ్యంగా చూసుకుంటే దాదాపు 4000 కిలోమీటర్లు రాష్ట్రంలో దెబ్బతిన్న రహదారులపై పరిశీలన చేపట్టిన ప్రభుత్వం దాదాపు 4000 కిలోమీటర్ల మేర మరమ్మతులు, ఇతర పనులు నిర్వహించాలని గుర్తించింది. వాటిని కేటగిరీల వారీగా విభజించి అత్యవసరమైన పనులను అయితే తొలుత చేపట్టాలని భావించారు. అందుకోసం ఆర్అండ్బి శాఖ చేసిన కసరత్తు ప్రస్తుతం బాగా ప్రచారం అంటే ప్రజెంట్ బాగా దెబ్బతిన్న అలాగే రద్దీ ఎక్కువగా ఉండే రహదారులకు ప్రాధాన్యత క్రమంగా అయితే బాగు చేస్తూ ఉన్నారన్నమాట. ఇప్పటికే పీపీపీ విధానంపై సమీక్ష అయితే చేశారు. ఇక గుంతలు పడ్డ రోడ్లు లేకుండా ఎప్పుడు గుంత పడినా అప్పటికప్పుడే పూర్తి చేసే విధంగా టెండర్లు అయితే పిలవాలని చెప్పేసి నిర్ణయించారన్నమాట. అందువల్ల టెండర్లు దక్కించుకున్నవారు ఎక్కడికక్కడ డ్యామేజ్ అయితే అప్పుడే మళ్ళీ రిపేర్ అయితే చేయడం జరుగుతుంది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.